హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఎంగటంబాయి గ్రామ ప్రజలకు ఉదయకాలమే ఒక మంచి శుభవర్తమానం. ఒక మంచి శుభవర్తమానం ఏమనగా, శాశ్వతం కాదు ఈ లోకం. ఈ లోకం ఒక రోజు గతించిపోతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి, భూమి ఆకాశములు గతించినా నా మాటలు గతించవు, ఒక రోజు ఇవి లయమైపోతాయి. సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, ఆకాశం ఉండదు, మరి భూమి ఉండదు, సమస్త శరీరం కూడా ఈ భూమి మీద ఉండరు అని దేవుడు సెలవిచ్చాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ అదే సెలవిస్తుంది. ఒక రోజు మనము గతించాలి, ఒక రోజు మనము నిన్నటి వారమే, ఒక రోజు మనము వెళ్ళిపోవలసిన వారమే. సోదరి సోదరులారా, ప్రభునందు ఉదయకాలమే మరి చక్కగా ఒక పాట పాడేది, శాశ్వతమా ఈ దేహము, మరి త్వరపడకు ఓ మనసా. ఈ మనసు ఏమని చెప్తుంది? ఈ శరీరంలో ఉన్న మనసు, తినుము, త్రాగుము, సుఖించుదుము. రేపేమి కట్టుకోవాలి, ఏమి సంపాదించుకోవాలి, ఏమి తినాలి, ఏమి త్రాగాలి. మరి 2024 సంవత్సరం వెళ్ళిపోయింది. 2025లో మరి చాలా ఎక్కువ సంపాదించాలి, తినాలి, తాగాలి అనుకుంటున్నాడు మానవుడు. సోదరి సోదరులారా, శాశ్వతం కాదు. ఈ శరీరములో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోతే ఈ శరీరము ఎంత బాగున్నా అది ఎవరు ఉంచుకోరు. మరి ఎంబడే ఈ శరీరానికి మరి తరలిస్తారు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, మరి ఈ భూమి మీద నీ దినములు 60-70 సంవత్సరములు, అధిక బలం ఉంటే నీకు 80 సంవత్సరాలు, అది కూడా ఆయాసకరం, దుఃఖకరమే. ఇలాంటి మానవ జీవితంలో మరి ఎన్నో మనుగడలు, ఇల్లు కట్టుకుందాం, పొలాలు తీసుకుందాం, ప్లాట్లు తీసుకుందాం, లేకపోతే మరి వెండి బంగారాలు సంపాదించుకుందామని ఆ మానవుడు ఎంతో త్వరపడుతున్నాడు. అంతేకాకుండా తీర్థయాత్రలు, పుణ్యస్నానాలు చేస్తేమో పాపాలు పోతాయనుకుంటున్నాడు. కానీ మరి ఎలా పోతుందండి పాపము? స్నానం చేస్తే మురికి పోతుంది. మరి బట్టలు మాసిపోతే సబ్బుతో తోమితే బట్టలు తెల్లగొస్తాయి. కానీ నీ శరీర మాలిన్యము కడగడానికి ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు కావాలి భూమి మీద. అందుకే పరిశుద్ధ గ్రంథం మరి ఇలా శ్లోకాలు తెలియజేస్తున్నాయి. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేనం పుణ్యదాన బలియాగం అన్నాడు. సర్వమానవాళి పాపము హరించబడాలంటే ఒక జగద్రక్షకుడు రావాలి. పాపము లేనివాడు, శాపము లేనివాడు, ఈ జగతికి మరి సృష్టించిన వాడు, ఈ సృష్టిని కలుగజేసిన వాడు ఆయనే.
మరి పాపము లేనివాడు. అందుకే కన్యక గర్భమందు జన్మించి ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడుగా జన్మించాడు. ఆ రక్షకుడు సర్వమానవాళి పాపం తీసివేయడానికి తన యవ్వన రక్తాన్ని చిందించాడు. ఆయన 30 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి అనేకులకు బాగు చేశాడు. కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, ఇలాగా చనిపోయిన వారిని సైతము బాగు చేసిన గొప్ప దేవుడు, ఏకైక దేవుడు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఓ సోదరి సోదరుడా, ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న నీవు మాకేమీ అనుకుంటున్నావా? కాదండి, మనందరి కొరకు వచ్చాడు. మనందరి కొరకే ఆయన ప్రాణం పెట్టాడు సిలువలో. మనందరి కొరకే ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మనుచున్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు, నీవు ఎలాంటి వాడు అయినా, నీవు ఎంత ఘనుడవైనా, నీవు అందచందాలు కలిగిన వారు అయినా, నీవు మరి ధనవంతుడు అయినా, నీవు పేదవాడు అయినా, దేవుని దృష్టిలో మనుషులంతా ఒక్కటే. ఆ దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడైన యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఈ ఉదయకాలం నీ హృదయం మార్చుకో. ఇంతవరకు నువ్వు మార్చుకోలేదా? ఇంతవరకు యేసు ప్రభు అంటే తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తున్నావా? చనిపోతే పాతాళం ఉంది సుమా, అగ్నిగుండం ఉంది, ఆరని అగ్ని. అగ్ని ఆరదు, పురుగు చావదు. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ఆ అగ్నిగుండంలో నీ ఆత్మ పడేస్తావా? ఈ శరీర సుఖాల కోసం, ఈ శరీరములో మరి చేసిన ప్రతి ఈ అవయవాలు చేసిన ప్రతి పాపము నిన్ను నరకానికి తీసుకొని వెళ్తుంది సుమా. మరి మేమేం చేయాలని మీరు అడుగుతున్నారా? మీరు వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ, మీ ధన ధాన్యాలు ఇవ్వడానికి అవసరం లేదు కానీ, విరిగి నలిగిన హృదయం చేత, పశ్చాత్తాప హృదయం చేత, ప్రభువా పాపినైన నన్ను క్షమించు. ఈ మాటని వాళ్ళు అనగలిగినప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి. ఒక భక్తుడు ఇలాగే చెప్పాడు, పాపినైన నన్ను క్షమించమంటే ఎమ్మటే యేసు ప్రభు నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి, ఇదిగో నీ మంచం ఎత్తుకొని వెళ్ళు అన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి, కరుణామయుడు. నీ కొరకు పరలోక మహిమను విడనాడి సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీద జన్మించి, సామాన్యమైన మానవుడుగా 30 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు గొప్ప పరిచర్య చేసి, యేసుక్రీస్తు పాపం లేనివాడుగా, శాపం లేనివాడుగా ఆయన జీవించలేదు. ఆయన పాపం లేని వ్యక్తిగా జీవించాడు. నాలో పాపం లేదని మీలో ఎవరైనా నిరూపించగలరని సవాలు విసిరిన వ్యక్తి ఎవరయ్యా అంటే, ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు.
అంతటి గొప్ప దేవుడు నిన్ను పరిచయం చేస్తున్నాం. అంత గొప్పటి దేవునికి నువ్వు నమ్ముకుంటే నిత్య జీవం ఇస్తాడని చెప్తున్నాం. మీరేమీ మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదయకాలమే మేము మా పనులు విడిచిపెట్టి కూడా ఎందుకు చెప్తున్నాం అంటే, ఒకప్పుడు మేము కూడా దేవుని ఎరగని వారం కాదు. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటే మాకు కూడా తెలియదు. అలాంటి యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవం ఇచ్చే దేవునికి తెలుసుకొని మాలాంటి సోదరులు ఎంతో మంది మగ్గిపోతున్నారు. మాలాంటి సహోదరులు ఎంతో మంది చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్తున్నారని ప్రయాసముతో మీ వీధుల్లో నిలబడి కేకలు పెట్టి చెప్తున్నాం సుమా. ఈ ప్రకృతి వింటుంది ఈ మాటలు, ప్రతి మాటలు ప్రకృతి. నీ సెల్ ఫోన్ లో నీ వీడియో కాల్ తీస్తే ఢిల్లీలో ఉన్న వ్యక్తి నిన్ను అమ్మా బాగున్నావా అంటాడు. మనం చేసే ప్రతిక్రియ ఆయన జీవ గ్రంథంలో రాయబడుతుంది. అప్పుడు మంచివారు మరి మంచి పునరుత్థానమునకు చేరుతారు, చెడ్డవారు మరి వేదనకరమైన స్థలానికి వెళ్తారు. నీవు చెడ్డవాడుగా ఉండాలనుకుంటున్నావా, మంచివాడుగా ఉండాలని అనుకుంటున్నావా? నిర్ణయము నీదే. యేసుని నమ్మితే నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తుని నమ్మితే నిత్య నరకం అగ్నిగుండం నుండి తప్పించుకొని, పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరుతావు. ఏమి సోదరుడా, మన ప్రభు నమ్ము, నిత్య జీవాన్ని పొందు. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు సిలువలో మరణించి తిరిగి ఆయన మూడవ దినమున సజీవుడిగా లేచాడు. యేసయ్య నమ్మితే నిత్య జీవం ఉంది. ఆ ప్రభు నమ్మితే నిత్య నరకం తప్పించుకొని పరలోక రాజ్యం చేరుకుంటామని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీరందరూ కూడా ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. దేవునికి స్తోత్రం.